Major Srinivas గారు, కాల్పుల విరమణ తర్వాత అంతా కొంత స్తబ్దుగా ఉంది. ఎవరేం చేశారన్న దానిపైన అటు పాకిస్తాన్ కానీ భారత్ కానీ మీడియా సమావేశాలతో కొన్ని ప్రకటనలు చేస్తున్నారు. ఈరోజు మన త్రివిధ దళాలకు సంబంధించిన డీజీఎంఓల మీటింగ్ కూడా మనం చూసాం. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రధానంగా డీజీఎంఓల మీటింగ్లో ఏం డిస్కస్ చేస్తున్నారన్నది ఒక చర్చ జరుగుతోంది. అంటే భారత్ ఒక 2-3 డిమాండ్లు పెట్టింది, దానికి మరి పాకిస్తాన్ తలొగ్గుతుందా లేదా అనేది ఒకటి.
అవును. హ్మ్. హ్మ్.
అంతకు మించి మరో బిగ్ బ్రేకింగ్ ఏంటంటే ప్రధాని నరేంద్ర మోదీ జాతిని ఉద్దేశించి 8 గంటలకి, అంటే కరెక్ట్గా మన డిబేట్కి ఇంకా 2 గంటల తర్వాత మాట్లాడబోతున్నారు.
అవును. అవును.
ముందు దాని మీద మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి సార్? ప్రధాని మోదీ ప్రకటన ఏమై ఉండొచ్చు? కాల్పుల విరమణ ఎత్తేస్తామని ఏమైనా ప్రకటన చేస్తారా? పాకిస్తాన్ ముందు ఈ ముందు డిమాండ్లు పెట్టాం కాబట్టి ఆ డిమాండ్లకు పాకిస్తాన్ తలొగ్గలేదని ఏమైనా చెప్తారా? లేదంటే ఇప్పటివరకు జరిగిన పరిణామాలను ఏమైనా వివరిస్తారా?
ఓవరాల్‌గా మనకి ఇప్పుడు చర్చ జరగబోయే ముందు ప్రధాని గారు రెండు మాటలు అన్నారు. ఒకటి ఏంటి అంటే ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్పగించాలి. రెండోది ఏంటంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ గురించి పాకిస్తాన్ తన యొక్క స్పష్టతను తెలియచేయాలి. ఈ రెండు కూడా ఒకవేళ పాకిస్తాన్ గనక ఉగ్రవాదులను అప్పగించడానికి ఒప్పుకుంటే వాళ్ళకి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయని వాళ్ళంతటా వాళ్ళే ఒప్పుకున్నట్టు. రెండోది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ గురించి ఒక స్పష్టత తెలియచేయాలి అనేటువంటి ఉద్దేశం అటు పాకిస్తాన్కి ఏమాత్రం కూడా లేదు. కాబట్టి ఈ రెండు కూడా చాలా జటిలమైనటువంటి విషయాలు. అది కేవలం జస్ట్ ఒక మీటింగ్లో ఇంత త్వరగా తేలుతుందా అనేటువంటిది ఒకసారి సందేహాస్పదమైనటువంటి అంశం. అటువంటి కీలక పరిణామంలో 8 గంటలకి మనకి ప్రధాని జాతిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు ప్రధాని గారు అంటే నిజంగా ఇప్పుడు అసలు ఎందుకు ఒత్తిడికి లొంగవలసి వచ్చింది దీని గురించి మాట్లాడతారా, లేకపోతే భవిష్యత్తు ప్రణాళిక ఏమైతే ముందుగానే డిసైడ్ చేసుకుని దాని గురించి మాట్లాడతారా అన్నది ఇది ఛాన్స్ ఏదైనా సరే అవడానికి అవకాశం ఉందండి.
ఓకే.
ఇది చాలా ఉత్కంఠత రేకెత్తించేటువంటి అంశము. కారణం ఏంటి అంటే డీజీఎంఓల సమావేశంలో ఆ విషయం ఏం జరుగుతుంది అనేటువంటి దాని మీద ఒక స్పష్టమైన అంచనా అయినా ఉండి ఉండాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు బట్టి జరగనటువంటి కొలిక్కి రానటువంటి అంశము కేవలం ఒక్క మీటింగ్లో రావడం అనేటువంటిది నిజంగా ఛాలెంజింగ్ అండి, నిజంగా ఛాలెంజింగ్.
అంత ఈజీ కాదు.
బహుశా దాని గురించే ఇవన్నీ పరిణామాలు వివరించడం కోసం నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ ఏదన్నా ఉండాలి. అది ఎయిదర్ సీజ్ ఫైర్ కావచ్చు లేదా సీజ్ ఫైర్ లిఫ్టింగ్ అయినా కావచ్చు. ఎయిదర్ వేస్ ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే పాకిస్తాన్ గనక తన వైఖరి మార్చుకోకపోయినా, మనం అనుకున్నటువంటి షరతులకు అది రాకపోయినా సీజ్ ఫైర్ లిఫ్టింగ్కి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయండి. కాబట్టి let us wait and see 8 o'clockకి ఏం జరుగుతుంది అన్నది.
ఓకే, అంటే ఇప్పుడున్న పరిణామాల నేపథ్యంలో is there any possibility for lifting ceasefire?
ప్రస్తుతం ఇప్పుడు అమెరికా మనల్ని ఒక రిక్వెస్ట్ చేసింది, మీరు చెయ్యండి అని.
అవును
అది వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. మనం ఎక్కడా కూడా ట్విట్టర్లో కానీ ఎక్కడా కానీ మనం అంగీకరించలేదు.
అవును.
ఓకే అనుకుందాం అమెరికా ఒత్తిడి తీసుకొచ్చిందని, రెస్పెక్ట్ ఇచ్చాం కదా నీ వర్డ్స్కి. కానీ పాకిస్తాన్ సీజ్ ఫైర్ అని చెప్పిన తర్వాత కూడా తన ప్రయత్నాలు ఆపలేదు. So we have a solid reason.
Right.
అలాగే భవిష్యత్తులో మళ్ళీ సీజ్ ఫైర్ వైలేట్ చేస్తే ఏంటి? So we have all the legal rights and we have all those sovereignty, integrity rights. కాబట్టి మనం రెస్పాండ్ అవ్వడానికి, మళ్ళీ ఇలాంటి యాక్షన్ చేయడానికి, మిలిటరీ యాక్షన్కి పూర్తి రైట్స్ ఉన్నాయండి మనకి.
ఓకే.
కాబట్టి మనం ఇది పూర్తిగా మొదటి నుంచి మనం అనుకుంటున్నాం, వార్ వస్తుందా రాదా, లేకపోతే మిలిటరీ స్ట్రైక్సే అవుతాయా, లేకపోతే లో ఇంటెన్సిటీ కాన్ఫ్లిక్టే నడుస్తుందా అనేటువంటిది కేవలం పాకిస్తాన్ వేసేటువంటి స్టెప్ మీద ఆధారపడి ఉంటుంది అని. అది ఎప్పుడైతే మన దేశం మీదకి వాళ్ళు కంటిన్యూ చేశారో, ఈ బార్డర్లో ఫైరింగ్ అనేటువంటిది ఇంటెన్సిఫై చేశారు. గతంలో ఎప్పుడు జరగలేదు ఇంతలా బార్డర్లో ఫైరింగ్, గతంలో జరిగిన దానికంటే ఎక్కువ జరిగింది. కాబట్టి అది ఖచ్చితంగా ఏం జరిగిందంటే మనం మోర్ దెన్ సర్జికల్ స్ట్రైక్ ఒక మిలిటరీ ఆపరేషన్ అనేటువంటి కండక్ట్ చేయవలసి వచ్చింది Operation Sindoor పేరుతో.
Yes sir.
అయితే గతంలో చెప్పింది ఏంటి అంటే ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది ఆగలేదు, అది కంటిన్యూ అవుతుంది అన్నారు. అది కూడా అనదర్ అంశం అండి. దీనికి అన్నిటికీ స్పష్టత ఇవ్వడానికి బహుశా 8 గంటలకు మనకు స్పష్టత రావచ్చు.
Okay
అదేవిధంగా ప్రస్తుత సమయంలో కనుక మనం చూసుకున్నట్లయితే America పాత్ర, చైనా పాత్ర చాలా కీలకంగా అనిపిస్తుంది.
sir.
ఇందాక ట్రేడ్ వారికి మేము ఒక
అది అవును అవును.
అండర్స్టాండింగ్ వచ్చామని అన్నారు. అంటే ట్రేడ్ వారికి అండర్స్టాండింగ్ వచ్చే కంటే ముందు
అంటే 90 రోజుల పాటు ఈ టారిఫ్స్కి సంబంధించి ఏమీ చేయకూడదు అన్నది ఒకటి. రెండు, అమెరికా చైనా విషయంలో పెట్టిన 145% ఆఫ్ టారిఫ్ని 30%కి తగ్గించింది 90 రోజులు.
అవును
ఇంతలోపు ఒక నిర్ణయంకి రావాలనేది వాళ్ళు పెట్టుకున్నారు.
అవునండి, ఈ లోపల పాకిస్తాన్ అన్నా రెచ్చగొట్టి చైనా ఆ ఇష్యూ మీద డైవర్ట్ చేయడం కోసం భారతదేశం మీదకి పంపించిందా, లేకపోతే ఇందులో అమెరికా కూడా తన యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం.
ఓకే.
అసలు అర్థం కాని విషయం ఏంటి అంటే కిరాణా హిల్స్కి అమెరికన్ ఫ్లైట్ ఎందుకు వెళ్ళిందండి? అసలు American department of energy flight ఎందుకు వెళ్ళింది? అసలు ఈరోజు ఇజ్రాయిల్ చైనా నుంచి టేక్ ఆఫ్ అయినటువంటి ఇజ్రాయెల్ ఫ్లైట్ పాకిస్తాన్లో దిగి బోరాన్ మెటీరియల్ ఎందుకు తీసుకువెళ్ళింది? అది అసలు ఎలా జరిగింది?
ఓకే.
ఇవన్నీ కూడా there are many issues అండి. దీంతో ఉన్నటువంటి ఇష్యూస్ చాలా అంశాలు వాళ్ళు పాకిస్తాను ప్రకటించలేదు. అలాగే మన యొక్క వ్యూహాత్మకమైనటువంటి కారణాల వలన మనం కూడా కొన్ని విషయాలు చెప్పడానికి ఇష్టపడమండి మనం కూడా.
మనం
సో ఇవన్నీ కనుక చూస్తూ ఉంటే వెయిట్ అండ్ సీ అనే విధంగానే ఉంది.
ఓకే.
ఏది ఏమైనప్పటికీ కూడా సీజ్ ఫైర్ అనేటువంటి కంటిన్యూ అవుతుందా లేదా అనేటువంటి 8 o'clock మనకు తెలుస్తుందండి.
కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం సీజ్ ఫైర్ అనుకున్నాక ఎందుకు మీరు దాన్ని ఉల్లంఘించారు?
అవును,
రెండోది, మా లక్ష్యం ఉగ్రవాదులే, మీరు మా పౌరులను ఎందుకు టార్గెట్ చేశారు?
మీరు ఎందుకే మాట్లాడుతున్నారు? అవును
ఎలాంటి డ్రోన్లు వచ్చినా మేము అనుమతించామని చెప్పారని. ఇంకా అసలు ఇంకా ఇంటర్నల్గా ఏం జరిగింది అన్నది కూడా పూర్తి జస్ట్ మనకు త్వరలో రాబోతుంది.
అవును అవును.
ఇంకేం జరిగి ఉండొచ్చు?
మనం అనుకుంటున్నట్టుగా ప్రధాన డిమాండ్లు ఏమైనా ఈ మొదటి రౌండ్ మీటింగ్లోనే పెట్టే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అంటే ప్రస్తుతానికి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళు చేసినటువంటి వైలేషన్స్ మనం హైలైట్ చేసాం. వాళ్ళ తరపు నుంచి వాళ్ళు ఏం మాట్లాడారు, ఏం సమాధానం ఇచ్చారనేది ఇంకా అప్డేట్ రాలేదు. కాబట్టి ఇది తొలి రౌండ్ మీటింగ్ అన్నారు కాబట్టి బహుశా వీటి మధ్యనే ఒక క్లారిటీ వచ్చినప్పుడు మళ్ళీ సెకండ్ రౌండ్లో ఏమన్నా ఉండొచ్చు. మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా it will continue, this meetings అనేటువంటివి వన్ సిట్టింగ్ కాదు, ఇది కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి మనం అనుకున్నాం కదండి.
అంటే ఈ కంటిన్యూ చేయటం, లాగ్ చేయటం వెనక స్ట్రాటజీ ఏమైనా ఉండొచ్చా?
అదేవిధంగా
అంటే అదే ఇప్పుడు కొందరు అంటున్నారు పాకిస్తాన్ కొంత అడ్వాంటేజ్ టైం దొరికింది ఇట్లా అని.
డిలే టాక్టిక్స్ ఉన్నాయండి ఇందులో. డిలే టాక్టిక్స్ బాగా దొరికిందండి, బాగా దొరికింది. కారణం ఏంటి అంటే ఊపిరి సలపనివ్వకుండా అక్కడ వాళ్ళ యొక్క స్ట్రాటజిక్ లొకేషన్స్ ఏదైతే ఉన్నాయో, ఎందుకు దానికి ఎందుకు రిటాలియేట్ చేసామంటే మన యొక్క బార్డర్ మీద సివిలియన్స్ మీద వాళ్ళు దాడులు చేశారు, డ్రోన్స్ అనేటువంటివి పంపిస్తున్నారు, డ్రోన్స్ ద్వారా అటాక్ చేస్తున్నారు, డ్రోన్స్ ద్వారా సర్వైవలెన్స్ కెమెరాస్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్స్ ఫోటో షూట్ చేస్తున్నారు. కాబట్టి యుద్ధానికి సంబంధించినటువంటి అన్ని చర్యలు చేస్తున్నారు. కాబట్టి మనం వాటి స్ట్రాటజిక్ లొకేషన్స్ మీద స్ట్రైక్ చేయవలసి వచ్చింది. వాళ్ళకి ఊపిరి సలపనంతగా చేయడం వలన వాళ్ళు ఏదో ఒక స్ట్రాటజీ ద్వారా ముందుకొచ్చి ఈ యొక్క సీజ్ ఫైర్ అనేటువంటి నేపథ్యం, అందుగురించి చూడండి సీజ్ ఫైర్ అనేటువంటి చెప్పిన తర్వాత కూడా వాళ్ళ యొక్క చర్యలు అనేటువంటి కంట్రోల్ అవ్వలేదు, వాళ్ళు కంటిన్యూ చేస్తూనే వచ్చారు. అంటే వాళ్ళకి సీజ్ ఫైర్ అనేటువంటిది హార్ట్ నుంచి వచ్చినటువంటిది కాదు, మైండ్ నుంచి వచ్చినటువంటిది.
రైట్.
ఇది ఒక డిలే టాక్టిక్స్.
ఓకే.
ఈ సమయంలో వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళు రెస్ట్ అండ్ రీకూప్తో పాటు వాళ్ళు రీఆర్గనైజ్ చేసుకుంటున్నారు, రీఎన్ఫోర్స్మెంట్ చేసుకుంటున్నారు. వాళ్ళ యొక్క వ్యూహరచనకి ఇది మంచి సమయం దొరికింది. కాకపోతే ప్రపంచ దేశాల ముందర మనం అలుసు కాకుండా ఉండడం కోసం, అలాగే మనం ఎప్పుడూ ఈ విషయంలో కొంచెం లీనియంట్గా మనం ఉంటున్నాం కాబట్టి ఈసారి కూడా లీనియంట్గానే మనం తీసుకుని ఆ యొక్క అగ్రరాజ్యమైనటువంటి అమెరికా యొక్క రిక్వెస్ట్ ఏదైతే ఉందో అది మనం ప్రకటించినప్పటికీ కూడా మనం ఇచ్చామండి సీజ్ ఫైర్కి అంగీకారం.
ఓకే. రైట్. శ్రీనివాస్ గారు, అంటే ప్రధాన డిమాండ్లు అంటే ఉగ్రవాదులు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని అప్పగించాలనేది, పీఓకే పైన స్పష్టత కావాలనేది, అలాంటి అంశాలు మరి చర్చకు వచ్చాయో లేదో తెలియదు, అంటే ఇప్పటివరకు కన్ఫర్మేషన్ లేదు.
అవునండి, అవునవును. కానీ అవి ఖచ్చితంగా చర్చకు వస్తాయండి, ఎజెండానే అది. ఎందుకంటే ప్రకటించవలసిన మనం అసలు ఇదంతా ఎందుకు స్టార్ట్ చేసాం, ఉగ్రవాదం దాని మీద స్ట్రైక్స్ కూడా.
కానీ ఆ రెండు విషయాల్లో పాక్ తలొగ్గే వైఖరి లేదు కదా.
నాకు అక్కడే డౌట్ వస్తుంది. కారణం ఏంటి అంటే ఉగ్రవాదుల్ని అప్పగిస్తాననేటువంటి విషయంలో స్టాండ్ తీసుకుంటుందని నేను అనుకోవడం లేదు. కారణం ఏంటి అంటే అది తీసుకుంది ఉగ్రవాదులను అప్పగిస్తాను అంటే వాళ్ళ దగ్గర ఉగ్రవాదులు ఉన్నట్టు ఒప్పుకున్నట్టే. అక్కడ ఎదురుగుంటా అన్నీ కనిపిస్తున్నా సరే నేను ఒప్పుకోనంటుంది. రెండోది ఏంటి అంటే పీఓకే విషయంలో వాళ్ళు కాశ్మీరే పట్టుకుపోతా ఉన్నప్పుడు పీఓకేని ఎందుకు వదులుతారు? కాబట్టి ఈ పీఓకే విషయంలో కూడా ఒక స్పష్టత అనేటువంటిది ఈ మీటింగ్లో అయితే రాదు. కాబట్టి దీని యొక్క పర్యవసానం ఏదైతే ఉంటుందో అది కొంచెం నెగిటివ్గానే రిజల్ట్ ఉండడానికి ఎక్కువగా కనిపిస్తుంది, పాజిటివ్గా ఉంటుందని అనుకోవడం లేదు.
ఓకే.
అలాగే మనకి కన్నెగంటి రమేష్ గారు చెప్పినట్టు మన ప్రపంచ దేశాల ముందర తప్పని అనిపించుకోకుండా ఉండడం కోసం, ఒక ఛాన్స్ ఇవ్వడం కోసం మనం ఒక అడుగు ముందుకైతే వేశాం, కానీ ఇది ముగింపు అయితే కాదు. అలాగే ఈ చర్చలు కూడా ఎంత త్వరగా ఫస్ట్ సెకండ్ దాంతో అవుతాయని అనుకోవడం లేదు, చర్చలు కొంచెం కొనసాగుతాయి.
Okay.
Where we could able to establish Wrong side of the Pakistan అనేటువంటిది ఎక్స్పోజ్ చేసిన తర్వాత మనం చేయవలసినటువంటిది ఇంకా ఘోరంగా హిట్ చేయవలసినటువంటి అవసరం ఉందండి.
రైట్. రైట్.